హలో అండి, టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గరికి కస్టమర్స్ వచ్చినప్పుడు 100లో 90 మంది చెప్పే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అని చెప్తారు. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరకపోవడానికి మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము, ఒకవేళ ఆ మిస్టేక్స్ వస్తే మనం ఎలా సరి చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అంతకంటే ముందు ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే దాని వెనకాల భాగం అయితే కట్ చేసేసుకోవాలి. వెనకాల భాగంని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. నిన్నటి వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసినాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే చూద్దాం చూడండి. ఇప్పుడు మనం వెనకాల భాగం ఎక్కడ కట్ చేసుకున్నాం, ఈ ప్లేస్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం. మరి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇది ఎక్కడుంది, నా కుడి చేతి సైడ్ ఉంది. దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది ఎటు సైడ్ వచ్చేసింది, నా ఎడమ చేతి సైడ్ వచ్చేసింది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి, అవునా. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగంని తీసుకోండి. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే రెండు మెథడ్స్ ఉంటాయి, ఒకటి స్ట్రైట్ కట్, ఒకటి క్రాస్ కట్. మీకేం కావాలి అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. సో మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకు కావాల్సింది క్రాస్ కట్ అనుకోండి, ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చి ఈ బొద్దు పాట దగ్గర పెట్టేసుకొని ఇలా క్రాస్లో తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మరి ఏది బెటరు ఏంటి అనేది మనం ఈ వీడియో చివరిలో మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఇప్పుడు ఇలా క్రాస్లో పెట్టేసుకున్నాం కదా, క్రాస్లో పెట్టేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మీకు ఇక్కడ కానీ ఇక్కడ కానీ క్లాత్ అనేది సరిపోదు. అలాంటప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసినా సరిపోవట్లేదు అంటే అతుకులు అయితే పడతా ఉంటాయి, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత, నెక్ దగ్గర ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాం. వెనకాల భాగం యొక్క నెక్ ఎక్కువ డీప్ ఉంటుంది, ముందు తక్కువ ఉంటుంది, అందుకోసం ముందు అయితే మార్క్ చేసేసుకోలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకునేటప్పుడు హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలా, స్టిచ్ చేసిన తర్వాత ఒకటి ఎక్కువ అవుతుంది ఒకటి తక్కువ అవుతుంది అంటున్నారు. సో అలాంటప్పుడు నేను చూడండి ఏ పట్టి ఎలా తీసుకోవాలి అని చెప్తాను. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు వచ్చేసి ఈ కింది లైన్ పైన పెట్టేసుకోండి. కింది లైన్ పైన పెట్టేసుకున్నప్పుడు ఇప్పుడు మనం పట్టుకున్నది ఏంటి, హుక్స్ పట్టి. హుక్స్ పట్టీని ఇలా రౌండ్గా తీసేసుకోండి. ఈ విధంగా రౌండ్గా తీసేసుకున్నప్పుడు ఇక్కడ హుక్స్ అయితే స్టిచ్ చేసినాం చూడండి, ఈ హుక్స్ స్టిచ్ చేసింది ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకోండి, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము, ఇలా మనం పైపింగ్ చేసేసుకున్నా లేదు అనుకుంటే హెమ్మింగ్ చేసేసుకున్నా కూడా మనకి పావించు అయితే లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇది మనం హుక్స్ పట్టి తీసుకుంటే, లేదక్కియా మేము కాజా పట్టి తీసుకుంటాం అని అంటారు. సో తీసేసుకోండి, మీ ఇష్టం. సేమ్ అదే విధంగా ఇప్పుడు ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు ఈ లైన్ పైన పెట్టేసుకోండి. భుజం కుట్టు ఈ లైన్ పైన పెట్టేసుకొని కాజా పట్టి తీసుకున్నప్పుడు ఇప్పుడు మనం చేతులతోని స్టిచ్ చేసిన కాజాలు ఉన్నాయి కదా, చేతులతోని కాజాలు ఎక్కడ స్టిచ్ చేసినాం, ఈ ప్లేస్లో స్టిచ్ చేసినాం. సో ఇలా పెట్టేసుకొని ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైకి కాజాల్లో పట్టి ఇలా తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఈ పట్టి మనం ఎక్స్ట్రా జాయిన్ చేస్తాం, అందుకోసం కాజాల పట్టి తీసుకున్నప్పుడు నెక్ ఇక్కడికి మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఎలా ఉంది, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని పావించి పైకి తీసేసుకోవాలి. రెండు కూడా సమానం వచ్చినాయా రాలేదా? వచ్చినాయి. హుక్స్ పట్టి తీసుకుంటేనేమో స్టార్టింగ్ పాయింట్ వరకు ఇక్కడి వరకు తీసేసుకోవాలి. కాజా పట్టి తీసుకుంటే ఇక్కడి వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి ఫస్ట్. ఇదిగోండి, ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకొని ఈ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచు పైకి తీసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచు పైకి తీసేసుకొని సైడ్కి ఒక పావించు ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా క్రాస్లో ఒక మార్క్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తిప్పేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఈ విధంగా ఎందుకు తీసుకోవాలి అంటే సైడ్కి పావించి ఎక్కువ తీసేసుకోవడం వల్ల మీకు ఫ్రంట్ నెక్ అనేది ఇలా పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వస్తుంది. ఒకవేళ మీరు ఇలా సైడ్కి ఎక్కువ తీసుకోలేదనుకోండి, ఇలా కొంచెం గుంజి పట్టేసినట్టుగా అయితే వస్తుంది. అటు వి షేప్ కాకుండా యూ షేప్ కాకుండా వచ్చేస్తుంది. అందుకోసం ఖచ్చితంగా ఇలా సైడ్కి పావించి అయితే తీసేసుకోండి. ఇది మనం తీసుకున్న ఫ్రంట్ నెక్. నెక్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ చంక భాగంలో మార్క్ చేసేసుకోవాలి. అదేంటక్క చంక భాగం గురించి చెప్పేటప్పుడు నిన్ననే అన్ని కొలతలతోని ఎలా తీసుకోవాలో చెప్పిండ్రు కదా అంటారు, అవునా? కానీ ఇక్కడ మనము హ్యాండ్కి కట్ చేసినప్పుడు హ్యాండ్కి ఏం చెప్పినా నేను, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి అని చెప్పినాను. ఎందుకోసము? చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, అందుకోసం ముడతలు అనేవి రావద్దు అనుకుంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీయండి అని చెప్పినాను కదా. సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి ఏ విధంగా అయితే లోతు తీసినామో ఫ్రంట్ పార్ట్కి కూడా లోతు అనేది తీసేసుకోవాలి. ఈ ప్లేస్లో, ఈ మిడిల్ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. సో ఇక్కడ కంటే ఈ లైన్ కంటే హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసేసుకొని ఈ పాయింట్ని ఇలా కలిపేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క లోతు. ఇది కేవలం మనం ఫ్రంట్ పార్ట్లో మాత్రమే తీసేసుకుంటాం. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి పొడుగు తీసేసుకుందాం. ఇదిగోండి, ఇది నెక్ కదా, చూడండి, ఇది నెక్. నెక్ యొక్క కింది భాగము హుక్స్ కాజా పట్టి పొడుగు సేమ్ నెక్ యొక్క కింద పెట్టేసుకోండి. పావించి కిందికి డౌన్ తీసేసుకున్నా, ఎందుకోసము ఇది కుట్టేసరికి ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి ఇక్కడ వరకు తీసేసుకోండి. మరి దీని పొడుగు ఎక్కడ నుండి ఎక్కడ తీసుకోవాలి? ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలా? కాదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈయన ఇక్కడ పైననేమో చెస్ట్ పార్ట్, కింద జాయిన్ చేసేదేమో షేప్ బెల్ట్ అని అంటాం. సో ఈ షేప్ బెల్ట్ పార్ట్ వదిలేసి ఈ పైన పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది, ఇదిగోండి కుట్టు అనేది మనకి ఈ ప్లేస్ వరకు ఉంది. కుట్టు అనేది ఇక్కడ ఉంది. ఇలా పెట్టేసుకొని కుట్టు ఎక్కడికుందో అక్కడికి మార్కింగ్ పెట్టేస్తున్నా. కుట్టు ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా.
ఇక్కడ నుండి ఇక్కడ వరకు పొడుగు తీసేసుకోవాలి. టేప్తో చూపిస్తాను, అవసరం లేదు కానీ మీకు క్లారిఫికేషన్ కోసం. ఇక్కడ కుట్టు అనేది కనబడుతుంది కదా, ఇక్కడ వరకు ఎంత ఉంది, పావుతక్కువ 5 ఇంచులు. చూడండి, ఇక్కడ నుండి పావుతక్కువ 5 ఇంచులకి మార్క్ చేసేసుకొని దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి అని అంటే ఈ ప్లేస్లో మనం డాట్ అనేది స్టిచ్ చేసినాం కదా, డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు లోపలికి ఇలా పట్టుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి బయటకు వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ లోపలికి అవుతుంది కదా. అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్ మార్క్ చేసేసుకున్నాం, నెక్ యొక్క కింది భాగంలో కూడా మార్క్ చేసేసుకున్నాం. సేమ్ అదేవిధంగా చంక యొక్క కింది భాగం పొడవు కూడా మార్క్ చేసేసుకుందాం. చంక లోతు అయితే మార్క్ చేసేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇదిగోండి, ఈ కుట్టుతో సంబంధం లేదు, ఈ పై నుండి తీసేసుకోండి. ఇక్కడ నుండి ఈ కుట్టు ఎక్కడి వరకు ఉంది, కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకుంటున్నా. హాఫ్ ఇంచ్ ఎందుకు కిందికి తీసేసుకుంటున్నా అంటే ఈ పైన భాగానికి ఈ కింది భాగం జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకుంటున్నా. క్లియరా? ఒకవేళ మీకు ఇక్కడ కూడా కొన్ని కొన్ని బ్లౌజ్లకి డాట్ ఉంటుంది, అలాంటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం తీసేసుకున్న నెక్ యొక్క కింద భాగం, చంక యొక్క కింది భాగం. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కావాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇలా చూడండి, ఇది వెనకాల సైడ్, బ్లౌజ్ యొక్క వెనకాల సైడ్, వెనకాల భాగం సైడ్ ఇది ఎంత బాగా కుదిరిందంటే ఇక్కడ చూడండి, చెస్ట్ కప్ అనేది ఇలా మంచి షేప్ లాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఎవ్వరు కుట్టిన బ్లౌజ్కైనా ఇలా డాట్ అయితే కనబడుతుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు తీసుకుంటే ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర నుండి తీసేసుకోండి. ఇదిగోండి, ఈ భుజం దగ్గర భుజం కుట్టు పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే తీసేసుకోండి. ఇది స్ట్రైట్గా తీసేసుకున్నప్పుడు ఇది ఇక్కడ వరకు ఉంది కదా, దీనికి మళ్ళీ ఖర్చు అయితే అవసరం లేదు, ఎందుకంటే ఈ ఖర్చు మనకి బయటకు కనబడుతుంది కదా. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకుందాం. చాలా మందికి వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే పైన ఇక్కడ చెస్ట్ అనేది లూజ్గా ఉంటుంది. మనకి ఇలా బ్రా వేసుకున్నప్పుడు ఏంటి, ఇలా బ్రా ఫిట్టింగ్ రావాలి. బ్రా ఫిట్టింగ్ రాకుండా ఇలా లూజ్గా ఉంది అని అంటే దాని అర్థం ఏంటి అంటే ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కువైతే, ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కువైతే ఈ బ్రా ఫిట్టింగ్ లేకుండా ఇలా లూజ్గా ఉంటుంది. సో ఒకవేళ మీ కస్టమర్ ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు ఏం చేయాలి, ఈ లైను పైకి జరుపుకోండి. లేదు ఇంకో కస్టమర్ వచ్చి ఏం చెప్తారు అంటే ఈ చెస్ట్ పైకి ఇదిగోండి ఇక్కడ చెస్ట్ ఉంది కదా, ఈ చెస్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ అనేది ఇలా పైకి ఎక్కువస్తుంది అని చెప్తారు. సో ఎందుకు అట్లా అవుతుంది అని అంటే ఈ పైన ప్లేస్ సరిపోకపోవడం వల్ల ఈ కిందున్న షేప్ బెల్ట్ పైకి ఎక్కువస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ని కిందికి జరుపుకోవాలి. అర్థమవుందా? చెస్ట్ లూజ్గా ఉంది అని అంటేనేమో ఇది పైకి జరుపుకోండి, చెస్ట్ పైకి షేప్ బెల్ట్ ఎక్కువ వస్తుంది అని అంటే ఇది కిందికి జరుపుకోండి. కస్టమర్ మనకు ఆ ప్రాబ్లం ఉంది అని చెప్తే అది జరుపుకోండి. కస్టమర్ ఏం ప్రాబ్లం లేదు అన్నప్పుడు డైరెక్ట్గా ఈ పొడుగు అయితే తీసేసుకోవాలి. మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఇదొకటి. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుంది అని అంటే, దానికంటే ముందు ఫస్ట్ మనం ఈ ఫ్రంట్ డాట్ మార్క్ చేసేసుకుందాం. చూడండి ఇది ఎలా తీసుకున్నాం, భుజం దగ్గర నుండి కింది వరకు తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు వచ్చేసింది. సేమ్ అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం కుదరాలి అంటే దీన్ని మనం మెయిన్ డాట్ అంటాం. ఇంతకుముందు తీసుకున్నాం చూడండి, ఈ డాట్ని మెయిన్ డాట్ అంటాం. ఈ డాట్ ఒకటి కుదిరితే మనకి బ్లౌజ్ కుదురుతుంది. సో ఈ డాట్ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తెలుసుకుందాం. చూడండి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర పావించి వదిలేసేసేయండి. ఈ లైన్ దగ్గర పావించి వదిలేసి పట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకున్నప్పుడు ఈ డాట్ ఎక్కడుంది, ఇక్కడుంది. ఈ డాట్ యొక్క వెడల్పు ఎక్కడుంది, కుట్టు. ఇటు ఎంత కుట్టుందో ఇటు కూడా అంతే కుట్టు ఉంటుంది. సో ఈ విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. అదేవిధంగా సేమ్ కొలత బ్లౌజ్ రాగానే కావాలి అంటే ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉన్నదో అంత మార్క్ చేసేసుకోండి. ఇక్కడ వరకు ఉంది. ఇలా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోండి. మీరు అంటారు అక్కి కొన్ని కొన్ని వీడియోస్లో కొలతలతో చెప్పిండ్రు, ఇక్కడనేమో ఇలా చెప్పిండ్రు అంటే ఏ మెథడ్ అయినా కరెక్టే. ఎవరికి ఏ మెథడ్ ఈజీ ఉంటే ఆ మెథడ్ అయితే మీరు ఫాలో అయిపోవచ్చు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే కేవలం కొలత బ్లౌజ్తో చెప్తున్నాను, కొన్ని వీడియోస్లో బాడీ మెజర్మెంట్తో చెప్పినాను, కొన్ని వీడియోస్లో బ్లౌజ్తో అయినా పర్ఫెక్ట్ కొలతలు ఏ విధంగా తీసుకోవాలి అనేది చెప్పినాను కదా. ఏ మెథడ్లో మీరు ఫాలో అయినా అది కరెక్టే, కానీ మీకు ఏది ఈజీ ఉంటే ఆ మెథడ్ మీరు ఫాలో అయిపోండి. ఇప్పుడు చెప్తాను చూడండి. ఇంతకుముందు లూజ్ టైట్ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అయితే మనకు దొరికింది, అవునా? ఇప్పుడు కొందరు కస్టమర్ వచ్చి ఏమంటారు అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ముందు షేప్ సరిగ్గా లేదు అని అంటారు. అంటే ఏమవుతుంది అని మనం అడుగుతాం. అలాంటప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, ఎందుకో షేప్ అంతా ఇట్లా చంక సైడ్కు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది, కరెక్ట్గా కుదరతలేదు అని అంటారు. ఎందుకంటే వాళ్ళకి రీజన్ తెలియదు కదా. సో వాళ్ళు ఏమంటారు, ఇక్కడున్న చెస్ట్ అంతా ఇటు సైడ్ చూస్తుంది అంటారు. ఇంకో కొందరు వచ్చి ఏమంటారు, ఇక్కడున్న చెస్ట్ అంతా ఏందో హుక్స్ కాజా పట్టి సైడ్ జరిగినట్టుగా అనిపిస్తుంది, ఎందుకో నాకు మంచిగా అనిపిస్తలేదు, కరెక్ట్గా అనిపిస్తలేదు అని అంటారు. సో దానికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఈ మెయిన్ డాట్. కొన్ని కొన్ని బ్లౌజ్కి ఈ మెయిన్ డాట్ పర్ఫెక్ట్ ప్లేస్లో లేకుండా కొంచెం ఇటు సైడ్ జరిగింది అనుకోండి, అప్పుడు ఇటు సైడ్ చూస్తుంది అంటారు, చంక సైడ్ చూస్తుంది అంటారు. ఈ డాట్ పర్ఫెక్ట్ ప్లేస్లో లేకుండా కొంచెం ఇటు సైడ్ జరిగినా హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అంటారు. సో అలా జరగద్దు అని అనుకుంటే ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఈ మెయిన్ డాట్ కొలత బ్లౌజ్తో ఏ విధంగా తీసుకోవాలో అని చెప్పినాను కదా. ఒకవేళ మీ కస్టమర్ వచ్చి చంక సైడ్ చూస్తుంది అని అంటే కొంచెం ఇటు సైడ్ జరపండి. ఒక కస్టమర్ వచ్చి హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అంటే ఇటు సైడ్ జరపండి. అప్పుడు మీకు ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. కొలత బ్లౌజ్తో కట్ చేస్తూ చేంజెస్ చేసుకోవాలి. లేదు ఇలా కష్టమవుతుంది అక్క, కన్ఫ్యూజ్ అవుతుంది అక్క అంటే బాడీ మెజర్మెంట్తో ఏ విధంగా చేయాలి అనేది నేర్చేసుకోండి. అది కూడా మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసిన చూసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇంతకుముందు ఇది మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ పాయింట్ ఈ పాయింట్ ఇలా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ మెయిన్ డాట్ వచ్చేసింది కదా, మెయిన్ డాట్ వచ్చేసిన తర్వాత సెకండ్ డాట్ కోసం ఈ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు ఉంది కదా, ఇది ఎంత పొడుగు ఉందో దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఈ సెకండ్ డాట్ యొక్క పొడుగు 2.25 ఇంచులు అట్లా తీసేసుకోండి. తీసేసుకొని సైడ్కి ఒక పావు పావు ఇంచు తీసుకోండి. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా అంటే దీంతో దీనికి సంబంధం లేదు, ఇక్కడ పావు పావు ఇంచు మాత్రమే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో మనము థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు 3, 3.5 ఇంచులు, 4 ఇంచుల వరకు కూడా ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 3 డాట్స్. కొందరు వచ్చేసి ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇక్కడ నుండి ఇలా క్రాస్లో స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మ్యాక్సిమం అందరు 3 డాట్స్ ఎక్కువ స్టిచ్ చేయించుకుంటున్నారు. ఓకేనా? ఇది ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. సో హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రావద్దు అనుకుంటే ఇక్కడ ఒక పావించి ఎక్కువ పెంచుకోండి. పావించి ఎక్కువ పెంచుకొని నెక్ దగ్గర ఇలా పెట్టేసుకొని క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాదు. నెక్స్ట్ ఇంకొకరు ఏమంటారంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఇలా రౌండ్గా కప్పు సైజు రావాలి అంటారు. అలాంటి వాళ్ళు ఈ డాట్స్ దూరం దూరం కట్ చేసి వదిలేసి స్టిచ్ చేసి వదిలేయండి. షార్ప్గా సూది మొనలాగా రావాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలి, కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకోండి, అప్పుడు సూది మొనలాగా వస్తాయి. నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు ఖచ్చితంగా ఫాలో అయినారు అనుకోండి, మీకైతే ఖచ్చితంగా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కట్ చేసిన బ్లౌజ్ కానీ స్టిచ్ చేసిన బ్లౌజెస్ కానీ నేను చూడాలి అని అనుకుంటే మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అయితే షేర్ చేయండి. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీనికి ఇంకేం కావాలి, షేప్ బెల్ట్ కావాలి. సో షేప్ బెల్ట్లు ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే మనకి క్లాత్ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోండి. ఇంతకుముందు మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్లో కట్ చేసేసుకున్నాం, మరి షేప్ బెల్ట్ క్రాస్లో కట్ చేసుకోవాలంటే అవసరం లేదు, ఇది స్ట్రైట్గానే కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఇది కట్ చేసింది క్రాస్ కట్. ఒకవేళ మీరు స్ట్రైట్ కట్లో కట్ చేయాలి అనుకున్నా కూడా సేమ్ ప్రాసెస్, ఇదంతా సేమ్ ప్రాసెస్, కానీ ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తాం. స్ట్రైట్గా పెట్టి కట్ చేసి నెక్కు, చంక, నెక్కు కింద, చంక కింద, ఫ్రంట్ పార్ట్ పొడుగు అన్నీ కూడా సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోవాలి. మరి ఏది బెటర్ అంటే స్ట్రైట్ కట్ అనుకోండి, కొంచెం షేప్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి స్ట్రైట్ కట్లో కట్ చేస్తే షేప్ ఇలా పర్ఫెక్ట్గా కనబడకుండా ఒత్తుకుపోయినట్టు ఉంటుంది. అదే క్రాస్ కట్ అనుకోండి మంచిగా నీట్గా కనిపిస్తుంది. అంతే డిఫరెన్స్, మిగతా డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి. మీకు నేను చెప్పని పాయింట్స్ మీకు ఏమైనా తెలిసినవి ఉంటే కూడా నాకు చెప్పండి, నేను కూడా నేర్చేసుకుంటాను. ఓకే, ఇదిగోండి ఇక్కడ మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ కింద ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ లైన్ పైన ఇది ఎందుకోసము అంటే ఈ బొద్దు పార్ట్ అనేది కట్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసినాను. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే ఎప్పుడు కూడా మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ ఏమో లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు కింద లోపలికి హాఫ్ ఇంచ్ అయితే పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే మార్జిన్ తీసేసుకున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్తోని చెక్ చేసేసుకోవచ్చు, లేదు అంటే వెనకాల భాగంతో అయినా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ హెచ్ అని రాస్తున్నా, ఇటు ఎస్ అని రాస్తున్నా. హెచ్ అంటేనేమో హుక్స్ కాజా పట్టీ సైడ్, ఎస్ అంటేనేమో సైడ్ జాయింట్ సైడ్. ఏ సైజు వాళ్ళకైనా హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు 3.5 ఇంచులకి తీసేసుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర దీని యొక్క పొడుగు 3 ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా హుక్స్ కాజా పట్టీ నుండి 4 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 4 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఎంత తీసుకున్నాం? 3. ఇక్కడికి వచ్చేసరికి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి 2.25 ఇంచులు తీసేసుకోండి. చెస్ట్తో సంబంధం లేదు, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు ఇక్కడ 2.25 ఇంచులు తీసేసుకోండి. ఇది ప్రతి ఒక్కరికి ఈ విధంగానే తీసేసుకోవాలి. ఇక్కడ ఎంత? 3.5, 3, ఇక్కడికి వచ్చేసరికి 2.25. ఇలా అందరికీ ఏ సైజ్ వాళ్ళకైనా ఇదే విధంగా తీసేసుకోవచ్చు. కానీ ఒకవేళ కస్టమర్ వచ్చి నాకు షేప్ బెల్ట్ అనేది పెద్దగా అనిపిస్తుంది అని అంటే పెద్దగొద్దు చిన్న గుట్టండి అని చెప్తే ఇక్కడ సైజ్ అనేది తగ్గించుకోవాలి. 3, 2.5, 2 అలా తీసేసుకోవాలి. ఇలా స్ట్రైట్ ఉండొద్దు, ఎప్పుడు కూడా ఇలా కర్వ్ షేప్ ఉంటేనే మనకు పైన చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. నిన్న క్లాస్ 1, క్లాస్ 2, నెక్స్ట్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలి అనేది each and every point to point అయితే మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Thank you for watching.